Praise the Lord. ఈరోజు దేవుని యొక్క వాగ్దానము దానియేలు గ్రంథము పదో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నీవు నన్ను ధైర్యపరిచితివి. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు మనల్ని ధైర్యపరిచేవాడండి. ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో భక్తుడు చెప్తున్నాడు, ప్రభా నీవు నన్ను ధైర్యపరిచితివి. తను కృంగిపోయిన పరిస్థితుల్లో, శ్రమలలో, వేదనలో ఉన్నప్పుడు దేవుడు తనను ధైర్యపరిచాడు. నువ్వు నన్ను ధైర్యపరచు, భయపడకుము అని నువ్వు నన్ను బలపరచావు ప్రభా, నువ్వు నన్ను ధైర్యపరచావు అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. నిజమేనండి, నువ్వు కృంగిపోతున్నప్పుడు, భయపడుతున్నప్పుడు, అధైర్యపడుతున్నప్పుడు అది నీ పరిస్థితులు కావచ్చు, అది ఎలాంటి ప్రాబ్లం కావచ్చు, ఎలాంటి శోధనైనా కావచ్చు, ఎలాంటి సమస్య అయినా కావచ్చు, ఎలాంటి శ్రమ అయినా కావచ్చు, ఏ విషయంలో నువ్వు భయపడుతున్నావో నీ దేవుడు నిన్ను ధైర్యపరచువాడండి. మనుషులు వారి మాటల చేత ఇంకా నీకు భయం కలగ చేస్తున్నారేమో, కానీ నీ దేవుడు ఏ విషయంలో అయితే నువ్వు భయపడుతున్నావో ఆ విషయంలో భయపడకుము, నేను నీకు తోడుగా ఉన్నానని నిన్ను ధైర్యపరిచే దేవుడు. కాబట్టి నిన్ను ధైర్యపరిచే దేవుని బట్టి ధైర్యంగా ఉండు. నిన్ను ధైర్యపరిచే దేవుని యొక్క వాక్యమును తీసుకొని ధైర్యంగా ఉండు. కానీ నీ ధైర్యాన్ని కోల్పోయే మాటలు మాట్లాడుతున్న మనుషుల మాటలను చూసి కృంగిపోవద్దు. ధైర్యపరచడానికి దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. దేవుడు చెప్తున్నాడు, నువ్వు ధైర్యంగా ఉండము, నేను విమోచించి ఉన్నాను, నేను రక్షించువాడను, నేను నీకు సహాయం చేయవాడను నేనని దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతుండగా ఏ విషయంలో భయపడక దేవుడిస్తున్న ధైర్యమును పట్టుకొని అన్ని విషయాల్లో విజయం పొందుకో. అటు రీతిగా ధైర్యమును నీకు దేవుడు కలగచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతరమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ యొక్క ప్రార్థన ఎక్కుతున్న ప్రతి బిడ్డ జ్ఞాపకం చేసుకో. ఏ విషయంలో అయితే భయపడుతున్నారో, ఏ మాటలను బట్టి అయితే భయపడుతున్నారో నీవు వారితో మాట్లాడి ధైర్యపరిచి బలపరచమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.